సొమ్ము ప్రజలకు ఇప్పుడు గవర్నమెంట్ అంటే ఇది మా ఇంట్లో కార్యక్రమం కాదు, ప్రజలది.
ఇంకేం కింద పెట్టాలి, వినపడదు.
కాబట్టి ప్రజలకు జవాబుదారితనంగా ప్రతి ప్రభుత్వం కానీ, ప్రభుత్వంతో బాధ్యతగా ఉండేటువంటి వ్యక్తులు కానీ, ప్రజలకు సేవ చేసేటువంటి ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి వ్యక్తులు కానీ, ప్రభుత్వం కానీ, యాజ్ ఎమ్మెల్యేస్ కూడా ఖచ్చితంగా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎవరైతే ఉంటారో ప్రజలకు జవాబుదారితనంగానే ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి మానవతా మూర్తులు కానీ, ఎన్జిఓస్ కానీ, ప్రభుత్వము, ముఖ్యంగా ప్రభుత్వంతో పాటు అందరూ కూడా మానవత్వంతో పనిచేసేటువంటి సంస్థలు, వ్యక్తులు అందరూ కలిసి ఈ పేదరిక నిర్మూలన జరగాలి, ప్రజల యొక్క అవసరాలు తీర్చాలి, అమ్మాయిలకు ఉండేటువంటి ఇబ్బందులను తొలగించాలంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా చేపట్టి పేదలకు సాయం చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు అమ్మాయిలకు ఇన్నర్వేర్స్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం నాకు చాలా గర్వంగా ఉంది, సంతోషంగా ఉంది. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమ ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విస్తరింపజేస్తూ ఇంకా ఆడపిల్లలకు లేదా అమ్మాయిలకు, పెద్దలకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయో వాటి మీద కొంత స్టడీ చేసి రీసెర్చ్ వర్క్ లాగా చేసి వాటిని అధిగమించడం కోసం కూడా మా మా యొక్క సంస్థ నుంచి, గవర్నమెంట్ నుంచి మేమందరం కూడా బాధ్యత తీసుకొని ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇంకా బాధ్యతగా పనిచేస్తామని తెలియజేస్తాం.
మేడం, గత ప్రభుత్వంలో జరిగినటువంటి స్కామ్.
ఓన్ కన్వెన్షన్ హాల్లో
కనబడతలేదు మేడం, మీరు అడ్డం పెట్టండి. ఎట్లా పెట్టండి, అడ్డం.
మిడిల్లోనే పెట్టండి మరి, అటు ఇటు కాకుండా.
హైదరాబాద్ చెందినటువంటి మరి Apple foundation నుంచి నీలిమా ఆర్య గారు, డాక్టర్ నీలిమా ఆర్య
Madam, please stop that mic no madam, why are there?
ఇక్కడ మధ్యలో పెట్టండి.
గారు, వారి యొక్క ఫౌండేషన్ సభ్యులందరూ కూడా ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మధ్యలో పెట్టు పెట్టు మధ్యలో పెట్టు పెట్టు.
ఈరోజు దేశంలో కానీ మన గ్రామాలలో కానీ ఎంతోమంది పేదరికంతో ఒంటి మీద సరైనటువంటి బట్టలు లేక కూడా ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం.
ఓకేనా?
అదేవిధంగా ఎంతోమంది ఆకలితో కూడా బాధపడుతున్నటువంటి సిచ్యువేషన్ కూడా దేశంలో ఇప్పటికి కూడా కొనసాగుతుంది. ఈ క్రమంలో సరైనటువంటి బట్టలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఇంకా ఇన్నర్ వేర్స్ కూడా వేసుకోవాలంటే వాళ్లకు అందుబాటులో ఉండవు. ఒంటి మీ ఒంటిని చలి నుంచి, ఎండ నుంచి, వర్షాల నుంచి దాచుకోవడానికే వాళ్ళకు ఉండేటువంటి ఆర్థిక వెసులుబాటు సరిపోక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ మరి ఇన్నర్ వేర్కి సంబంధించినటువంటి కొనుగోలు చేసేటువంటి ఆర్థిక శక్తి ఉండక కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇలాంటిది ఒక నూతన వినూత్నమైనటువంటి ఆలోచనతోటి ప్రజ అంటే చిన్నపిల్లలకు ఉండేటువంటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఇప్పటి వరకు మనం రకరకాల వేరే ఐటమ్స్ ఇవ్వగలిగినాం, కానీ ఈ ఇన్నర్ వేర్ అనేది కూడా అమ్మాయిలకు మేజర్గా చాలా అవసరమైనటువంటి అంశం, అది అవసరము. కాబట్టి అది ఇంతవరకు మనము అలాంటి స్టార్ట్ చేయలేదు. ఈరోజు మరి ఈ యొక్క కార్యక్రమంలో నన్ను పా నాకు ఆహ్వానించి ఈ కార్యక్రమంలో నా చేత చిన్న పిల్లలకు ఐదు సంవత్సరాల నుంచి పదమూడు సంవత్సరాల వయసు కలిగినటువంటి వారందరికీ కూడా మరి ఇన్నర్ వేర్కి సంబంధించినటువంటి ఐటమ్స్ ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. చాలా సంతోషం. రాబోయేటువంటి ఈ రెండు మూడు రోజులు కూడా క్రిస్మస్ వేడుకలు కూడా ఇక్కడ మనం చూసినాం, ఇప్పటికే ఓపెన్ చేయడం జరిగింది.
ఈ ఫౌండేషన్ ద్వారా వారు పెట్టేటువంటి ఇతర స్టాల్స్ నుంచి వాళ్ళు కొంత డొనేషన్ అంటే మనీ కూడా కలెక్ట్ చేసి అది భవిష్యత్తులో లక్షలాది మంది పేద విద్యార్థులకు, అమ్మాయిలకు ఇన్నర్ వేర్కి సంబంధించినటువంటి అవి కొనుగోలు చేసేటువంటి వాటిని కూడా సమకూర్చుకోవడం కోసం ఈ యొక్క ఎగ్జిబిషన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీటన్నింటినీ ఈరోజు చూసినప్పుడు నాకు అంటే ఒకప్పుడు గతం గుర్తుకొచ్చింది, ఇప్పుడు భవిష్యత్తు బాధ్యత కూడా గుర్తు అంటే గుర్తు పెట్టుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే మనం మేము ఎప్పుడు కూడా చూస్తుంటాం ఊళ్ళల్లో. ఎక్కడ న్యూ పాయింట్ పల్లె మేడం మేడం మా మా అమ్మాయి తరఫున అమ్మాయి తరపున ఇస్తున్నారు. మేడం ఎంత
సరే ఇక్కడ తిరగమ్మా.
I request some volunteers to please Apple team. We would like to thank our sponsors, Lalita Jewelry, Radha C N C, and Vasavi for being a part of the C N G R Beverages, Vinadi Ikat Store,
పుట్టపాకనా?
R S N Madanapalle,
ఏం తీసుకోవాలి?
Rain Hair Tools, and last but not the least, the Wonderful Cake Room.
మొన్న పోయినప్పుడు చూపించినామా, చూసిరా అక్కడ?
What is for sweets on the wonderful store,
brother వెనక్కి రా brother. తీసుకో వెనక్కి వచ్చి ముగ్గురు పైన తీసుకోనా? నువ్వు ముందర వస్తలేదంటే తీసుకోపోయి మళ్ళీ.
And remember, everything you buy is so open your heart and enjoy.